హాయ్ హలో అందరికీ నమస్తే. ఈరోజు గోధుమ రవ్వతో క్రిస్పీగా దోశను వేసుకుందాం. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇన్స్టెంట్గా మనం వేసుకోవచ్చు. పిండి నానబెట్టాల్సిన అవసరం లేకుండానే ఇలా మిక్సీ బౌల్లోకి ఒక కప్పు గోధుమ రవ్వ తీసుకొని మిక్సీ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. అదే బౌల్లోకి కొంచెం నాలుగు స్పూన్లు పెరుగు, కొన్ని వాటర్ వేసి ఆ పిండి అనేది, ఆ గోధుమ రవ్వ అనేది మునిగే వరకు మనం కలుపుకొని బాగా స్పూన్తో కలుపుకోవాలి. ఒక టెన్ మినిట్స్ ఉంచిన తర్వాత కొంచెం ఈ పిండి ఈ రవ్వలో సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలన్నమాట. బాగా కలిపిన తర్వాత ఒక పది నిమిషాలు ఆగిన తర్వాత దీంట్లో సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఒక పది నిమిషాలు వదిలేస్తే ఎలా అయిపోయిందో. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా వంటలు అనేవి మన ఛానల్లో చాలా ఉన్నాయి, మీరు కూడా చూసుకోవచ్చు. పిండి పట్టిన వెంటనే చూశారు కదా ఎలా ఉందో పిండి. చాలా అంటే చాలా బాగుంటుంది. దోశలు వేయడానికైతే చాలా బాగుంటుంది. చాలా క్రిస్పీగా వస్తాయి. అప్పటికప్పుడు పిండి నానబెట్టి రుబ్బి ఎయిట్ అవర్స్ పులియబెట్టాల్సిన అవసరం ఏమీ లేకుండా అప్పటికప్పుడు మనం దోశలు వేసుకోవచ్చు అన్నమాట. చాలా అంటే చాలా బాగా వస్తాయి దోశలు. ప్యాన్ పెట్టుకొని దోశల పిండి వేసుకొని ఆయిల్ చల్లుకొని దోశల్ని తీసేసుకోవడమేనమాట. ఒక లై వెళ్తూ వెళ్తూ ఒక లైక్ ఇచ్చి వెళ్ళొచ్చు కదా. దోశలు చూసారు కదా ఎంత బాగున్నాయో.